BETAMCHERLA మండల పరిధిలోని గోర్మాన్కొండ తాండాలో సోమవారం సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాన్ని 10వ వార్డు క్లస్టర్ ఇన్ఛార్జ్, రాష్ట్ర టీడీపీ ఎస్సీ సెల్ కార్యదర్శి రవీంద్ర నాయక్ ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి పాల్గొన్నారు. తాండా గ్రామానికి ఎమ్మెల్యే రావడంతో స్థానిక మహిళలు సంప్రదాయ నృత్యాలు చేస్తూ ఎమ్మెల్యేకు స్వాగతం పలికారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు అందిస్తుందని, సుపరిపాలనలో భాగంగా ఇంటింటికి వెళ్లి ప్రభుత్వం అందించిన పథకాలను వివరించడం జరిగిందని ఎమ్మెల్యే కోట్ల తెలిపారు. అనంతరం ప్రజా సమస్యలు అడిగి తెలుసుకుంటూ వాటిని పరిష్కరించే దిశగా ముందుకు సాగుతామని ఎమ్మెల్యే కోట్ల, స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో బేతంచెర్ల మండల తెలుగుదేశం పార్టీ కన్వీనర్ ఎల్లనాగయ్య, తెలుగుదేశం పార్టీ మండల సీనియర్ నాయకుడు పోలూరు రాఘవరెడ్డి, భీమేష్ రెడ్డి, ఉన్నం చంద్రశేఖర్, ఉన్నం సుధాకర్ తదితర నాయకులు, అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.
అట్లన్నా.